గత ఏడాది రోడ్డు ప్రమాదంలో మరణించిన జన సైనికుడు సిరిగిరి నరేష్ కుటుంబానికి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఆదివారం ఐదు లక్షల రూపాయల బీమా చెక్కును అందించారు. స్థానిక గంగానమ్మపేటలోని నరేష్ ఇంటికి జన సైనికులు వీర మహిళలతో కలిసి వెళ్లిన గాదె వెంకటేశ్వరరావు నరేష్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు గత ఏడాది రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సిరిగిరి నరేష్ కుటుంబానికి జనసేన పార్టీ తరపున ఐదు లక్షల రూపాయల చెక్కును అందించినట్లు తెలిపారు. కార్యకర్తలకు జనసేన పార్టీ నాయకులు ఎప్పుడూ అండగా ఉంటామని అన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు షేక్ జాకీర్ హుస్సేన్, బండారు రవికాంత్, పోరుగంటి రఘురామయ్య, ఇస్మాయిల్ బేగ్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, పలువురు జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఒక బాధాకరమైనటువంటి సంఘటన. జనసేన పార్టీలో చాలా యాక్టివ్గా తిరుగుతూ tenali నియోజకవర్గంలో ఏ కార్యక్రమం ఉన్నా కానీ మనోహర్ గారు ఎప్పుడు తెనాలికి వస్తున్నా, మనోహర్ గారు తలపెట్టిన ఏ కార్యక్రమంలో కానీ కుర్రవాళ్ళతో పాటు, మరి ముఖ్యంగా రవికాంత్తో పాటు రవికాంత్ టీంలో ఉంటూ ప్రతి సందర్భంలోనూ పార్టీ కోసం వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ మేము వచ్చి అతనికి అతని ఫోటోకి దండేయటం అనేది చాలా ఇబ్బందికరం, బాధేస్తున్నటువంటి సంఘటన. దైవ దర్శనానికి వెళ్ళి వస్తూ అన్నవరం పోయి వస్తూ వస్తూ అనుకోని సంఘటన, యాక్సిడెంట్ అయ్యి చనిపోవటం. సిరిగిరి నరేష్కి ఆత్మ శాంతించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఒక ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ గారు పొరపాటున ఏమన్నా జరిగితే ఇలాంటి సంఘటనలు మనం పెద్దగా ఆదుకోలేం కానీ వీలైనంత వరకు ఆదుకుందామని ఒక ఆలోచనతో పెట్టినటువంటి మెంబర్షిప్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేటటువంటిది ఇది. ఇవాళ ఎన్నో కుటుంబాలని చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా, ఎన్నో కుటుంబాలకి అవి చాలా ఆసరాగా ఉన్నందుకు మనోహర్ గారు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ చెక్కు వాళ్ళకి ఇద్దామని అనుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల సారు బయటికి వెళ్ళాల్సి, ఆ చెక్కు టైం కూడా కొంచెం అయిపోతున్నటువంటి సందర్భంలో ఇవాళ మేమందరం కూడా tenali నాయకులందరం కూడా వచ్చి దీనికి ఇస్తున్నామమ్మా. మనోహర్ గారు వస్తానికని చెప్పేసి మొన్న మిమ్మల్ని అందరినీ కూడా ఆ రోజున ఆపిన కారణం దానికి ఏంటంటే, మనోహర్ గారికి నేనే వెళ్ళాలి నా ప్రజలు అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఆయనకి ప్రతి వీలైనంత వరకు ప్రతి కుటుంబాన్ని పర్సనల్గా కలవాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి నేను కూడా చూస్తున్నాను. నేను కూడా ఆయనతో పాటు చేయలేవుతున్నాను కాబట్టి ఎనీహౌ ఆ టైం లేకపోవడం వల్ల మేమందరం కూడా వచ్చి ఈ రోజున ఈ చెక్ ఇవ్వాల్సి వచ్చింది. మీరు అన్నిదా భావించొద్దు. మళ్ళా కూడా వచ్చి మిమ్మల్ని మనోహర్ గారు వచ్చి పరామర్శిస్తానని చెప్పమని చెప్పారు. ఆయన tenali వచ్చిన తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా వచ్చి పరామర్శిస్తాను.